వంటరాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా, ఈజీగా అరిసెలన్నాయి ఏమాత్రం చెడిపోకుండా ఈజీగా చేసేయచ్చండి. సంక్రాంతికి వెళ్ళినప్పుడు అమ్మ చేత అరిసెలన్నాయి చేపిచ్చాను. అరిసె నూనెలో పొంగుతుంటుంటే ఎప్పుడైతే మనకి నూనెలో వేసినప్పుడు అరిసె పొంగుతాదో అరిసె చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా క్రిస్పీగా తింటుంటే వెన్నలా కరిగిపోతుంది నోట్లో. మరి వీడియో అయితే ఎలాగ అమ్మ అరిసెలు చేస్తుందో వీడియోనైతే చూసేద్దామా అండి. ఫస్ట్ అయితే మనం అరిసెలు చేయడానికి బియ్యాన్ని అయితే రేషన్ బియ్యం అన్నది తీసుకోవాలండి. మనకి రేషన్ బియ్యం అయితే అరిసెలు చాలా బాగా వస్తాయి. అలాగే ఒక కేజీ బియ్యం తీసుకుని కేజీ కన్నా ఒక 2 గుప్పెళ్ళు బియ్యాన్ని ఎక్కువ వేసుకోవాలండి. మనకి ఎందుకంటే ఒక్కొక్కసారి పిండి ఎక్కువ పడుతుంది అరిసెలు చేసినప్పుడు, ఒక్కొక్క బెల్లాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ కేజీ బియ్యం వేసి, అంటే ఈ ప్రాసెస్ వేరే ఉంది, నేను నార్మల్గా చెప్తున్నాను. ఒక కేజీ బియ్యాన్ని నైట్ అంతా కూడా మినిమం 24 అవర్స్ అన్నది నానపెట్టాలండి. 1-2 సార్లు కడిగేసి చక్కగా నానిన తర్వాత ఒక క్లాత్ మీద వేసేసి, అంటే ఊర్లో ఇవి ఉంటాయి కాబట్టి నీళ్లు వెళ్ళిపోయి దాంట్లో వేసేసి తడి బియ్యాన్ని మనం మెత్తని పిండిలాగైతే ఆడించాలండి. అంటే పిండి మరలు ఉంటాయి కాబట్టి, లేకపోతే మిక్సీలో అన్నా కూడా మనం మెత్తగా పట్టుకోవచ్చు. ఇక్కడ కేజీ బియ్యానికైతే 750 గ్రాముల కన్నా ఇంకా కొంచెం తక్కువ బెల్లాన్ని అయితే తీసుకోండి. ఎందుకంటే మనం బెల్లం మళ్ళీ ఎక్కువైపోయిందంటే మనకి పిండి సరిపోకపోతే మనకు అక్కడ అరిసెలన్నాయి మళ్ళీ చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకే మనం బియ్యం తీసుకున్నప్పుడే, కేజీ బియ్యం తీసుకున్నప్పుడే ఇంకొక 2-3 గుప్పెళ్ళు ఎక్కువగానే వేసుకున్నట్టయితే మనకి పిండి ఒకవేళ ఎక్కువ పట్టినా కూడా మనకి పిండి అన్నది సరిపోతుంది. చక్కగా బెల్లాన్ని ముద్ద బెల్లం తీసుకోవాలండి. అంటే కుంది బెల్లం అంటారని. ఆ కుంది బెల్లానికి చక్కగా అరిసెలన్నాయి చాలా బాగా వస్తాయి. కొన్ని నీళ్లు వేసుకుని పాకం అయితే మాత్రం ఇక్కడ అమ్మ చూపిస్తున్నట్టు తిప్పుతూ ఉండాలండి బెల్లం అంతా కరిగేంత వరకు. పాకం మాత్రం ఉండ కింద చుట్టా ఉండాలి, ఉండ చుట్టాలి కంపల్సరీనని. మనకి తెడ్డులాంటివి ఉంటా ఉంటాయి ఊరిలో, మనకి చాలా ఈజీగా అయిపోతుంది. ఒకవేళ అంటే మనకి సులువుగా ఉంటుంది తిప్పడానికి. చక్కగా బాగా కరిగిన తర్వాత బెల్లం అంతా ఒక గిన్నెలో వాటర్ వేసుకుని ఆ వాటర్లో ఈ బెల్లం కరిగిన బెల్లం కానీ వేసినట్టయితే ఉండ పాకం కానీ వచ్చినట్టయితే మాత్రం మనకి అరిసెలకైతే రెడీ అయిపోతుందండి. ఇంకా కొంచెం ఉండపాకం అన్నది రావాలి. అమ్మ చక్కగా ఇక్కడ రౌండ్ చేసింది ఆ ఉండని. ఆ రౌండ్ చేసినప్పుడు బాగా చక్కగా మనకి మధ్యలో ఒక్కసారి తుంచినట్టయితే మరీ ఎక్కువ మనకి క్రిస్పీగా అన్నది రాకూడదు, మళ్ళీ అరిసెలు అన్నాయి గట్టిదనం, బాగా గట్టిదనం అన్నది వచ్చేస్తుంది.
ఒక్కసారి మనం నీటిలో వేస్తే ఉండ చుట్టుకున్నట్టయితే పాకం వచ్చేసినట్టండి. వీడియోలో చూపిస్తున్నట్టు అమ్మ నీళ్ళలో వేసిన తర్వాత ఒక్కసారి అయితే రౌండ్ అయితే తిప్పింది. చక్కగా చూసారు కదండి, బిళ్ళలాగా వచ్చింది. ఇంకా మనకి అరిసెల పాకం అన్నది రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని చక్కగా ఒకళ్ళు పోస్తూ ఉంటే ఇంకొకళ్ళు తిప్పుతూ ఉండాలండి. మనకి ఉండలన్నాయి కట్టకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు ఉండ చాలా చక్కగా కట్టింది కదండి. ఇంకొప్పుడు స్టవ్ ఆపేసుకుని పిండిని పోస్తూ ఉండాలి. కొంచెం కొంచెం పిండి వేస్తూ అంటే కొంచెం కొంచెం వేస్తూ ఉండి బాగా తిప్పుతూ ఉండాలండి. మనకి సలివిడి ముద్దలాగా వచ్చేయాలి ఉండ అన్నది. అందుకే ఇక్కడ మనం బియ్యం నానబెట్టేటప్పుడే కేజీ బియ్యానికి ఇంకొక 3 గుప్పెళ్ళు ఎక్స్ట్రా వేసుకున్నట్టయితే మనకి ఒకవేళ పాకం అంటే పిండి ఎక్కువ పట్టినా కూడా మనకి పిండి అన్నది ఒక్కొక్కసారి బెల్లం కొన్ని కొన్ని కుందెలైతే పిండి ఎక్కువ తీసుకుంటాయండి. కొన్ని కొన్ని బెల్లం అయితే మాత్రం పిండి తక్కువ తీసుకుంటుంది. మనకి బెల్లంలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. అందుకే మనం ఎక్కువ బియ్యం నానబెట్టేటప్పుడే ఇంకో 2-3 గుప్పెళ్ళు ఎక్కువ వేసుకున్నట్టయితే పిండి మనకి కరెక్ట్ సరిపోతుంది. అలా కాకుండా మనం కేజీకి కంపల్సరీ 750 గ్రాములు బెల్లం వేసేసామంటే ఒక్కొక్కసారి బెల్లం పాకం అంటే పిండి ఎక్కువ తీసేసుకున్నట్టయితే అక్కడ మనకి పిండి తక్కువ వచ్చేస్తుంది. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలండి ప్రతి ఒక్కళ్ళు. కొంచెం కేజీకి 750 గ్రాములు బెల్లము, అలాగే కొంచెం ఒక 2-3 గుప్పెళ్ళు ఎక్స్ట్రా అన్నది బియ్యాన్ని అయితే వెయ్యాలండి. కొంచెం కన్ఫ్యూజ్ అవుతే మాత్రం అంటే ఎవరికైనా అర్థం కాకపోతే మాత్రం కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇక్కడ చక్కగా అమ్మ తిప్పిన తర్వాత కొంచెం ఆయిల్ అన్నది వేసుకున్నట్టయితే మనకి పిండి అన్నది డ్రై అన్నది అవ్వదండి. చక్కగా మనం తిప్పితే ఉండలాగా రావాలి. ఉండలాగా వచ్చినట్టయితే మనకి అరిసెల పాకం అన్నది మరీ ఎక్కువ పిండి ఎక్కువ వేసేసినా కూడా మనకి అరిసె అన్నది బ్రేక్ అన్నది వచ్చేస్తుంది. చక్కగా ఇక్కడ అరిసెలకి అయితే ఉండ అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లారనివ్వాలి. మరీ వేడి మీద వేసినా కూడా బ్రేక్ అవుతుంది. జస్ట్ ఒక 5 మినిట్స్ చల్లారనిచ్చిన తర్వాత ఇక్కడ అరిటాకన్నా తీసుకోవచ్చు, లేకపోతే మనకి ఆయిల్ కవర్ వేస్తాం కాబట్టి ఆయిల్ కవర్ మీద అయినా కూడా మనం ప్రెస్ చేసుకుని చక్కగా చేతికి నూనె రాసుకుని లైట్గా రాయాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే వేడి మీద ఉంటుంది కాబట్టి పిండి అన్నది కొంచెం చెయ్యి బొబ్బలేస్తూ ఉంటుందండి. ఇక్కడ అమ్మ అరిటాకు ఇచ్చింది కానీ నాకు ఎందుకో కొంచెం కవర్ మీద చాలా బాగా అనిపించింది. చక్కగా మనం నూనెలో వేసినప్పుడు ఈ అరిసెని ఎంత బాగా పొంగితే అరిసె అన్నది అంత చాలా బాగుంటుందండి. అరిసె ఎప్పుడు పొంగుతూ ఉండాలి. పొంగినప్పుడే మనకి ఆ టేస్ట్ అన్నది, క్రిస్పీనెస్ అన్నది, అంటే మరీ గట్టిగా ఒక్కొక్కసారి అరిసె తింటా ఉంటే చాలా గట్టిగా ఉంటుంది. అది నూనెలో పొంగకపోతే మాత్రం అరిసె మాత్రం చాలా గట్టిగా ఉన్నట్టు. అక్కడ అంటే పిండిలో కూడా మనం చేసే విధానంలో కూడా కొన్ని కొన్ని చిట్కాలన్నాయి పాటించడం వల్ల అరిసెలన్నాయి చాలా బాగా వస్తాయి. ఇక్కడ పాలిథిన్ కవర్ మీద వేసి నూనెలో వేసేస్తున్నానండి. ఇక్కడ మరొక చిన్నగా అంటే మనం ఆయిల్లో కొంచెం ప్రెస్ చేసినప్పుడు చేతి మీద గట్ట పడుతుంది కాబట్టి చక్కగా గరిటెతో తీసేసిన చక్కగా పూరీలాగా ఎట్లా పొంగినాయో కదండి. నేనైతే కొంచెం చిన్న చిన్నవి చేస్తున్నాను. నైట్ అయిపోయిందండి, బాగా లేట్ అయిపోయింది. కంటిన్యూ మన వీడియోస్ చూస్తున్నట్టయితే కొంచెం మీకు తెలుస్తుంది. నైట్ అయిపోయింది. ఇంకా చక్కగా పూరీలా పొంగిన తర్వాత ఒకసారి గరిటెతో తీసుకుని ఇక్కడ ఒక చిన్న ప్లేట్ అన్నది పెట్టానండి వీడియోలో చూపిస్తున్నట్టు. చాలా బాగా మనకి ఆయిల్ అన్నది కిందకు వచ్చేస్తుందండి. వీడియోలో కానీ చూసినట్టయితే మీకు బాగా అర్థమవుతుంది. చక్కగా పైన ఒక స్టీల్ మూతతో కానీ మనం ప్రెస్ చేసినట్టయితే, కొంతమంది దగ్గర అరిసెలను ఒత్తిది ఉండదు కాబట్టి చక్కగా మనం ఇట్లా కానీ ప్రెస్ చేసినట్టయితే చక్కగా మొత్తం ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. మనం వెంటనే ఆ అరిసెనన్నది అంటే వేరే దాంట్లో వేసేసుకోవచ్చండి. ఆయిల్ అన్నది మాత్రం అస్సలు ఉండదు. చాలా చక్కగా అరిసె మాత్రం వేడి వేడిగా అరిసె తింటే ఆ టేస్టే వేరండి. అసలు ఇంకేమాత్రం కూడా ఆయిల్ అన్నది అరిసెకు ఉండదండి. ఇలాగ మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇంకా అరిసెలు అన్నాయి చేసేస్తూ ఉన్నాను. మా గగన కూడా వచ్చి చక్కగా మమ్మీ నేను కూడా, చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా ఒత్తేయచ్చండి. గగన కూడా చాలా ఈజీగా సింపుల్గా ఇక్కడ నేను అరిసెలు చేస్తూ ఉంటే ఇక్కడ గగన ఒత్తుతూ ఉంది. నైట్ అయిపోయిందండి. అసలు ఒకటి అనుకుంటే ఇంకొకటి అయ్యింది. ఎవరొకళ్ళు చుట్టాలు రావడం వల్ల ఇలాగ కొంచెం లేట్ అన్నది అయిపోయేసింది. ఆల్రెడీ కంటిన్యూస్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. చక్కగా పూరీలాగా పొంగుతూ ఉన్నాయి. ఇక్కడ ప్లేట్లో వేసేసుకుని, అంటే ఒక చిన్న ప్లేట్ పెట్టుకుంటే కిందకు ఆయిల్ వెళ్ళిపోతుంది. మనం కొంచెం కాలుతూ ఉంటుందండి చెయ్యి అన్నది, జాగ్రత్తగా ఉండాలి. మా గగన మాత్రం చాలా ఈజీగా అరిసెనన్నది కాలకుండా చాలా చిన్న టెక్నిక్తో తీసిందండి. వీడియో ఒక్కసారి కానీ మీరు గమనించినట్టయితే అర్థమవుతుంది. ఇక్కడ నేను ప్రెస్ చేసి ఒక పక్కన ఇంకా వంట కూడా పాపం అమ్మ వీళ్ళంతా కూడా చెల్లి వంట చేస్తూ ఉన్నారు. ఇంకా నేను ఇక్కడ అరిసెలు చేసేస్తూ ఉన్నాను. మళ్ళీ నైట్ మరుసటి రోజు మళ్ళీ నైవేద్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. నైట్ లేట్ అయిపోయిందండి బంధువులు గట్ట రావడం గురించి. అరిసె మాత్రం చాలా చక్కగా వచ్చింది. ఇక్కడ గగన చిన్న టెక్నిక్ తోటి, ఎందుకంటే అరిసె పట్టుకున్నప్పుడు కొంచెం కాలుతుంది కాబట్టి అలా కాలకుండా చిన్న టెక్నిక్తో తీసిందండి. వీడియో ఒక్కసారి కానీ మీరు చూసినట్టయితే చాలా బాగా ప్లేట్లోకి తీసుకుని అరిసెని గిన్నెలోకి వేసింది. ఇలాగా మా అరిసెలు అయితే మాత్రం నైట్ 9:30, 10 అయిపోయిందండి అరిసెలు చేసే పాటికి అంతా. అరిసెలు మాత్రం ఈసారి నేనే చేస్తాను. అమ్మ పాకం పట్టి ఇచ్చింది, ఈసారి నేనే చెయ్యొచ్చు, అమ్మ చేత అరిసెలు చేయించొచ్చని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అస్సలు కుదరట్లేదు. ఈ మార్నింగ్ గగన చూసారండి, చక్కగా ప్రెస్ చేసేసి అది కాలకుండా ప్లేట్లో కంటే చేతులు బొబ్బలెక్కిపోతాయి, వేడివేడిగా ఉంటుంది కాబట్టి ప్లేట్ తోటే చాలా ఈజీగా తీసేసింది. తీసి వెంటనే చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా ప్రెస్ చేసేయచ్చండి. ఇంకా ఇట్లా మా అరిసెలు అన్నాయి కంప్లీట్ అయింది. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను అమ్మ చేత అరిసెల వీడియో అన్నది చేయించవచ్చు అనుకుని, ఎలాగైతే మార్నింగ్ స్టార్ట్ చేసింది, ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసింది, నైట్ అయ్యిందండి మా అరిసెలు అయ్యేపాటికి.
సింపుల్గా, ఈజీగా మనం ఎప్పుడైనా కూడా అరిసెలన్నాయి చాలా చక్కగా ఏమాత్రం కూడా చెడిపోకుండా అరిసెలన్నాయి చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చండి. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.